కోవూరు గోవుల అక్రమ రవాణాకు అడ్డగా మారింది. గోవధకి తరలించేందుకు సిద్ధంగా ఉంచిన సుమారు 40 గోవులను ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అడ్డుకున్నారు. గోవులను అక్రమ రవాణా చేస్తున్న ముఠాని పోలీసులకు అప్పగించారు. కోవూరు కేంద్రంగా ఒంగోలు, కడప, కర్నూలు వంటి ప్రాంతాలకి గోవుల్ని అర్ధరాత్రి సమయంలో అక్రమార్కులు తరలిస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ నేతలు డిమాండ్ చేశారు.
ఉండే యాక్ట్ ప్రకారం ఎద్దుని కొయ్యాలన్నా కూడా 9 ఏళ్ళు దాటిన తర్వాత పనికిరాదు అనేసి వెటర్నరీ డాక్టర్ ఇచ్చితేనే.
ఇప్పుడు ఇవన్నీ ఆవులేనా, ఎద్దులు కూడా ఉన్నాయా?
ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి,
ఎద్దులు లేవు, ఎద్దులు లేవు.
కోడిదూడలు ఉన్నాయి, చిన్నవి కోడిదూడలు ఉన్నాయి.
అది చిన్నవి ఉన్నాయి కానీ బిడ్డ ఒకటి కూడా లేదు.
చిన్నవి లేదు సార్.
చిన్న లేదు, ఎందుకు లేవు?
ఏమో సార్, వాటి మీద చిన్నప్పుడు.
నువ్వు నీ అమ్మని వదిలేసావా?
లేదు సార్.
2 నెలలకు వదిలేసావా? 5 నెలలు వదిలేసావా?
బాయ్, ఇవన్నీ కాదు కానీ మీరు ఇద్దరు ఉండేడా, ఇద్దరు మాత్రం ఇద్దరు ఎవరు వస్తారో చెప్పండి.
ఏదైనా చెప్పేది ఏదైనా చెప్పేది ఉండాలా తమ్ముడు? నేను తమ్ముడులాగా భావిస్తున్నా, ఇప్పుడు కూడా మా తమ్ముడులాగా భావిస్తున్నా.
కరెక్టే సార్, తప్పుగా ఏం చెప్పట్లేదు సార్.
నువ్వు కూడా భావించుకో. నీకెంత తల్లి ఎంత పాలు ఇచ్చింది, నువ్వు ఎంత తాగావు?
దాదాపుగా 30 గోవులు పైగానే మొత్తం గోవులు ఆవులేను, మొత్తం కూడా చిన్న లేగదూడలు మనం చూస్తున్నాం కదా. కోతకి ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంచుకున్నారు. చాలా బాధాకర విషయం. చూడండి, మొత్తం గోవులే. చూడండి, మొత్తం గోవులే. 30 గోవులు పైగా రేపటికి వదకి ఈ తరలించినాడికి చూసారా ఎంత ఘోరం దారుణము. అదా ఎస్పీ గారు కూడా పోలీసులు కూడా వచ్చారు. మన గోరక్షణలు పజిందళ్ళు గోవులు కూడా 30 గోవులు ఆర్తనాదాలు ఘోష రేపు ఇవి కోతకు గురవుతున్నాయి. స్వామివారు సాక్షాత్ ఆ పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మే దాదాపుగా 30 గోవులు పైగా భగవంతుడు రక్షించడం జరిగింది. చిన్న లేగదూడలయ్యా, వీళ్ళకి ఏం పోయాక దాపం వచ్చిందయ్యా. ఆహా, మీ కన్న తల్లి మీ అమ్మల కంటికి కనపడలేదురా దుర్మార్గులారా. గర్భంలో ఉన్నప్పుడు మీకు పాలు ఇచ్చితేనే కానీ రా పిండం ఎదుగుదలే ఇది దుర్మార్గులారా.
హలో, మేము కోవూరు పోలీస్ స్టేషన్ అండి. మీ పేరేంది, ఏ ఊరు మీది? సీతారాంపురమా? మరి మీకు ఆవులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి మీకు? 200 దాకా ఉన్నాయా? మరి ఇప్పుడు మీ ఆవులు
ఒంటిగంట ప్రాంతంలో కోవూరు దగ్గర ఎన్నెమ్మడుకున్నటువంటి గ్యాస్ గూడెం పక్కన ఈ లేఅవుట్లో 42 గోవులు అన్నీ కూడా లేగదూడలు, అన్నీ కూడా 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఈ గోవులు చూపించన్నా, నీళ్ళు పెట్టిన ఇవన్నీ కూడా 42 గోవులు, గోవు వదకి గురు అన్నీ కూడా చిన్న లేగదొళ్ళు, తల్లులు పాలుచే తల్లులు. మనం ఓ పక్క చూస్తున్నాం కలియుగంలో ఓ పక్క కరోనా వైరస్ వచ్చి ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు వస్తున్నాయో అంటే ఇప్పుడు బాగా అర్థమైంది మనకు. పాలిచ్చే తల్లి గోమాత తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు మన తల్లి కాడ మనం పాలు తాగుతూనే పిండము ఎదుగుదలవుతుంది. అలాంటి కన్న తల్లి భూదేవి తల్లి గోమాత, ప్రకృతి దేవత అంటే గోమాతల్ని కళ్ళ ముందర ఈ విధంగా కోతకు గురవుతుంటే రాత్రే మనం పట్టుకోవడం జరిగింది. వీటికి మండు టెండల్లో వాటికి దాహార్తానికి నీళ్లు ఇక్కడ తీసుకొని వచ్చినాం. ఇవి గోశాలకు పంపించాలా, గోవులు కాపాడాలని చెప్పేసి మనం రాత్రి ఎస్పీ గారికి, మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ అయినటువంటి గోరక్షదలు జిల్లా అందరూ కూడా గోవుల్ని వధించే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు మనం చూస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా జీప్ వచ్చింది ఇక్కడ. ఖచ్చితంగా గోవును వధించే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. అన్నీ కూడా లేగదొడలు. అందుకే గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, గోవును రక్షించాలి. ఇప్పటికే 250 రకాల దేశీవాలి గోవుల్ని మనం సపరించుకున్నాం. ఉండే గోవులను కాపాడుకోకపోతే వచ్చేది ప్రకృతి వైపరీత్యాలు. ఓ పక్క మనం చూస్తూ ఉన్నాం ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు వస్తున్నాయంటే కారణం ఏంటంటే కలియుగంలో గో సంతతి పూర్తిగా కనుమరుగైపోవడం వల్ల ఈరోజు మనం ఈ భూకంపాలు, సునామీలు, ఈ జలప్రలయాలు, వింత వింత రోగాలు కారణం ఏంటంటే గోహత్య మహాపాతకం. గోహత్య శాపం తగిలి మానవుడి యొక్క సంఖ్యాబలం కూడా ఈరోజు భూభారం తగ్గుతూ పోతున్నది. గోవుమాతను రక్షించడము మన బాధ్యత. వీటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి గో వధించే వాళ్ళపైన అని తెలియజేస్తుంది విశ్వ హిందూ పరిషత్తు గోరక్ష దళ్, నెల్లూరు జిల్లా.